ఊకుండలేరా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి బాహుబలిలా కనిపిస్తుంది ఎద్దైతే. చూస్తున్నారు కదా, మంచి గోధుమ పూల వరుస కూడా. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటే.
పళ్ళని కలిపింది అన్ని?
అన్ని కలిపి.
వట్టలతోనే ఉంది కదా, ముర్రలతో?
వట్టలతో ఉండదు.
మరి ఇది సేద్యపెద్దా లేకపోతే ఒంటెద్దు బండి?
మనం పోతుంది, ఉంటే.
మూడు ఎద్దులు ఉండవు. అయిపోయి బండి నీకు వెళ్ళింది.
అవునవునా?
ఒకనాడు తిండి కట్టకపోతా అది.
ఇది ఆ పక్క వస్తుంది సేద్యంలోకి అయితే?
రెండు తుక్కులు.
రెండు పక్కలు వస్తుంది.
కట్టుకో మరిగా ఆ పిల్లలు పట్టించి చంపి.
అవును, ఏమన్నా.
మేపుకురాని ఆ పిల్లలు మేపుకొస్తారు.
ఏం చెప్పిన మార్కెట్లో రేట్ కన్నా?
56.
56,000, 56,000 ఫ్రెండ్స్. మరి 56,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇదే ఊరే.
ప్రజెంట్ లొకేషన్ ఎమ్మిగనూరే. రైట్. మీ పేరు?
వీరేష్.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
960.
960.
333.
333.
86.
86.
40.
40. మరి ఫిక్స్ ఏం కాదు రేట్, 50 లోపల కూడా అటు ఇటు మాట్లాడుకోవచ్చు, 50 పైన.
ఇట్లా వస్తే నువ్వు.
50కి అటు ఇటు మాట్లాడుకోవచ్చు వస్తే. రైట్. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, మరి కోడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి సేదె పండ్లు కానివ్వండి, ఏనా? అదే అదే బేరం మాట్లాడుకోవచ్చు. సేదె పండ్లు కానివ్వండి, మరి ఒంటెద్దు బండకు కూడా వస్తుందట. ఒంటెద్దు బండకు చెప్తున్నారు. వారి వివరాలు సేకరించాం కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.